అప్పటికి ఇప్పటికన్నా ఓ రౌతర మొక్కంగా మొక్కంగా ఓ దేవుడు అన్నారయ్యా. ఏ పుట్టలు ఏ నాయ చేతులు ఎవరికడగలనున్నారయ్యా. ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టలు ఏ నాగ చేతులు ఎవరికడగలనున్నారయ్యా. సురగల్లా దేవదూర రామ రఘురామ రామ రామ రఘురామ.
అందుకే వెళ్ళేటప్పటికి ఇప్పటికి ఎరుపుల మొక్కులు వెయ్యేళ్ళు చుట్టాలు పెట్టిన ఇల్లు సూర్యం అవుతుందట. ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో నాదా దేవతల పూజలు చేసి ఇద్దరు బిడ్డతో కొడుకు సంతానం తెచ్చుకున్నామని భార్య మాట విన్నాడు. కానాడు సుందరి తీర వారాలు ఇంటి ముంగడికి వచ్చి మూడలు 21 రాబాడి కట్టినా.
బండిగాడు తయారీ ఎప్పుడు ఉంచిండో ఇంటి ముంగడ. అమ్మవారు సుందరదేవి చూసేవా, ఎండి కూడా వెక్కింది వెయ్యి వాడింది, బయట కూడా వెక్కింది బయటగా వాడినా. ఒళ్ళ రకం ఊరంతా చీరలు కట్టింది, ఒళ్ళ రకం పట్టాని చీరలు కట్టుకున్నదమ్మా. తల్లి భర్త వేటి కథలమ్మ రామ రఘురామో రామ. భర్త వేటి కథలమ్మ రామ రఘురామో రామ.
నేను తానం చేసిన తారైనా బండికి పోదాం, తానం చేసిన తారైనా బండికి పోదాం.
ఏది నువ్వు స్నానం చేసి రెడీ అయినా బండి ఎక్కిపోదామంటావా?
ఏదేమో పంది కదా మురక చూసినాడు వాసన చూస్తానే
ఏ మనిషి దగ్గర అంతా గబ్బు గబ్బు వాసన వస్తుంది, మదం మదం వాసన వస్తుంది.
పిచ్చిదానా శాలలు మంచోళ్ళు అనుకోవాలి బాబా. కనుకలకి ఇద్దరు కథలు వస్తాలని ఉడుకుడు కన్నం పోటీ
ఆ కోడిగుడ్లు ఉల్లిగడ్డల పులుసు
అన్ని ఫ్రై చేసి మనం పెడితే మటన్ తిన కంచెలో నా దగ్గర అంత మదం మదం వాసన వస్తుంది.
ఇప్పుడు పెట్టుకోరావు.
మా ముచ్చరాదు
ఇవా అటు జాగా ఆడుకోకపోతే బొచ్చాడు జాగా గచ్చు మొత్తం వాళ్ళ మీద లేపుతాం. ఇలా లేపిడి కూర్చోమంటా కానీ గచ్చు మీకు రాదు.
మటన్ తిన కంచెలు నా దగ్గర వాసన వస్తుంది.
అంతేనా?
సరే అన్నారు రాజు. సుందరశీల రాజు ఆ తల్లి కూడా సుందరిదేవి బిడ్డను తీసుకొచ్చి దాసుల చేతిలో పెట్టాడు. అమ్మా దాసులారా, ఇద్దరు బిడ్డలతో కొడుకు లేక మేము పూజలో పోతాం. మేము వచ్చేదాకా మా బిడ్డ 7 ఏళ్ళ బిడ్డ కర్ణవ్వ బయలమైన బిడ్డను తీసి దాసుల చేతిలో పెట్టి ఇద్దరు భార్య భర్తలు చూడు ఆ 3 ఏళ్ళు 21 నాగబల్లాల కొలువుది.
సంతానం దొరకాలనుకున్నారు. కానీ ఇద్దరు భార్య భర్తలు బంగాళ కీళ్ళు మంది రాజే సుందరశీల రాజు అత్తలుడు బాలా సుందరిదేవి దేవతల పూజలకు బయలుదేరా. అలలలా కొండగట్టు అంజన్న బంగళ కోటి భక్తుల నడుమ ఇద్దరు భార్య భర్తలు కానాడు చూడు ఆ బండ్ల కీళ్ళు మంది సుందరశీల నగరం వదిలిపెట్టి అడవితో అలా తక్కిన అలా కనబడ్డారవుతూ కైతరే ఇద్దరు భార్య భర్తలు కానాడు పళ్ళు కొట్టుకుని అడవిలోకి వెళ్ళి వస్తాడు.
అడవి దొంగలు పట్టినా
కనబడ్డారు కలిగి పూజలు ఎత్తాను నిలబడ్డారు గూరిలు పూజలు భార్య భర్తలు చేస్తాను. అలా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పరాయే.
వాడు ఉన్నదని చెప్పాలి.
లేదన్న దేవుడు
దేవుడు ఎవరు చెప్పరాయే? కూడా తిరుగుతున్నదా? ఇద్దరు భార్య భర్తలు ఓనంది మానంది కంది కావేరి దిగు తిరుపతి ఇగో తిరుపతి కొండగారి కొరవీర స్వామి హనుమాన్ కాబట్టి ఆనాడు చూస్తున్నా భార్య భర్త తిరిగి తిరిగి వదిగతులు కాబట్టరా. నడి కట్టాక నువ్వు కొత్తగా నువ్వెవరు అన్నట్టు.
నేను కూడా నీ మొగన్ని, నువ్వు బసవాలట్టు మీ డ్రైవర్
తెల్లారి వరకు ఎందరు మొగోళ్ళు అవుతారా?
తెల్లారి వరకు నీకు ఎంత డ్రైవర్లు అవుతారో నువ్వు మాత్రం అనగా ఏ డిపో లేదు, బస్ స్టాండ్ నువ్వు బస్ హుజురాబాదు, కరీంనగర్, హుజురాబాదు, కరీంనగర్.
డిపో ఆల్టింగ్ లేదు నీకు, ఆల్టింగ్ డిపో లేదు. వాళ్ళంతా పొద్దాక డ్యూటీ చేస్తే మన నైట్ డ్యూటీ మా అందరిది.
ఇక్కడ నైట్ డ్యూటీ, మళ్ళీ మాకు పొద్దున్నాక డ్యూటీ వేరే.
ఇక తిరుపతి శ్రీరంగం వాళ్ళు తిరుగుతున్నారా? వాళ్ళు తిరుగుతున్నారా? గుడిలేని ఊళ్ళల్లా గుళ్ళు కడతా ఉన్నారా? బడిలేని ఊళ్ళే బళ్ళు కడతా ఉన్నారా? ఆనాడు చూస్తే భార్య భర్త తిరిగి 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 వచగతుల ఇల్లమ్మ, తిరిగి తిరిగి వచగతుల ఇల్లు.
ఆనాడు
భార్య భర్తలు కదరా.
భార్య భర్తలు బల్లాల ధనం పోసుకొని ఆ ఎత్తిన చేయి మాత్రం దించకుండా దానమో దానమో దానమని మాత్రం దానం పంచిపెట్టింది. అవో మొక్కిన చేతులు మాత్రం మోరెండలు కట్టినాయి. ఇవాళ మునుగనుకుంటూ లేదు, మొక్కని దేవుడు లేడు, వాటి మాత్రం భగవంతుడు కళ్ళలా కనబడలేదు. బామా సుందరదేవి గర్భాన వచ్చిన మాత్రం ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇలా కొడుకులు కొడుకులాని మాత్రం కొల్లారు బల్ల కట్టి కోడి చేతులు పూజ చేసినాం. ఏ దేవుడు మాత్రం ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పపాయ బామ. ఆ తెచ్చిన ధనధాన్యం కాదు బామా బామా, ఊళ్ళో కొడిచింది ఒళ్ళు జారైపోయారా
నాదా సుందర శీలారాజా
రాజా.
నాదయ్యాల తొలుసూరు కొడకంటే తొలుసూరు బిడ్డ అయింది, మలసూరు కొడకంటే మలసూరు బిడ్డ ఆయన. మన గర్భాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరణవ్వ, అగో చిన్న బిడ్డ కరణవ్వ. నాదా
అలా
అగో వాళ్ళ నగరంలోన పెద్ద బిడ్డకు పెళ్లి చేసినాం, అల్లుడు క్షత్రియ మహారాజు. అగో చిన్న బిడ్డ కరణవ్వ 7 ఏళ్ల బిడ్డ. అన్నలకు సైదోడు సెల్లలు ఉండాలి, సెల్లలకు సైదోడు అన్నలు ఉండాలి. అయ్యా ఆడి పిల్లలు ఆడి పిల్లలు అంటే ఆడి పిల్లలు అక్కడి బిడ్డలు కాని నాది ఇక్కడి బిడ్డలు కాదు.
కన్నుల బాధ ఏమనుకున్నారు? ఇద్దరి బిడ్డల కన్ను, ఇద్దరి బిడ్డలు ఎవరు అత్తగారింటికి వాళ్ళు పోతే రేపు సాతదాకా మంచాల్లో పడితే అవ్వ తిన్నవా అని అడిగేటోళ్ళు ఉన్నారా? అవ్వ తాగినవా అని అడిగేటోళ్ళు ఉన్నారా? కన్నుల బాధ చూడు, లంగో దొంగ మాకొక్క కొడుకుంటే ఆ కొడుకు అట్టట్టు పోయా చవ్వ తిన్నదా ఆయన తిన్నాడంటే తినకున్న కన్నులకు తిన్నంత తీరే. సుందర సేరారా కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదన్నారు. అతి వరాలు పోసిన అల్లుడు ఏనాడికి కొడుకుగా. దేవతల పూజలు చేసిన ఒక దేవుడు మెచ్చడాయ, వరమోడి అట్టడాయ, మగ దేవుడు మెచ్చడాయ, పరమోడి అట్టడాయ. శివుడు మెచ్చి సంతానమీయ పాయనా. జనవల మన కొడుకుల ఫలం బాకి లేదు. ఇద్దరు బిడ్డలకి బిడ్డలే కొడుకులు అనుకుందాం, కొడుకులే బిడ్డలు అనుకుందాం. పోతామన్నారు భార్య భర్తలు. కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, భార్య భర్తల వద్ద ఉన్నారు.
కోయిలాల కోయిలమ్మ,
అమ్మ కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, భార్య భర్తల వద్ద ఉన్నారు.
కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ,
కోయిలమ్మ, కోయిలాల
కోయిలమ్మ,
ఆవిడ
ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
భార్య భర్త చూడాలి వస్తాను వస్తానే చూసిన వచ్చే తోరోన ఊరు లేచిపోయింది, గుడి వీధిని కులం కళ్ళ చూసిందమ్మా.
ఏ మనిషి బల్ల పోతాడన్నారు అడవి లాలా అంటే పానం జల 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 అని.
ఇంత అడక తక్కువ పుట్టుకొని ఉంటే ఆడాలి భయపడిస్తే పేరటోనివి
అరే ఆడలు భయపెట్టించినట్టు దొంగ సోటుడు గొడసాటు కూడా ఆ అంటే భయపడతాడు.
అట్టోడే
ఏ వీడు అరగాడే ఉత్త పిసిపిత్తులోడే వీడు.
పిత్తిలు పిరికి ఉంటే ఆడ గాడి చెప్పు.
అట్ట కాదండి, నీకు చూపిస్తారండి. ఇటు రండి.
పానాలు పోయి పానాలు వచ్చినాయి కావచ్చు.
తెల్లారదాకా నిద్ర ఎట్లా పట్టుకో ఇక.
మళ్ళా అవగానాడు చూడు నాదతో మన దేవుడు ఉన్నాడు తొక్కిపోవద్దు నాదా. అవగానాడు చూడు ఇద్దరు భార్య భర్తలు నాదా తోవల దేవుడు ఉన్నాడు తొక్కిపోవద్దు. పక్కన దేవుడు ఉంటే పరమాత్ముడు రెండు చేతుల మొక్కు. అప్పటికి ఇప్పటికన్నా ఏయంగా ఏయంగా రౌతు మొక్కంగా మొక్కంగా ఓ దేవుడు అన్నను ఏ పుట్టలు ఏ నాగ చేసుడు 2 లక్షల అధికారైనా లవణమన్నం తింటాడు కానీ మీరు బంగారం మింగడు. ఆ గుళ్ళల్లా పూజలు చేద్దామే అయితేనేమో సంతానమైంది, లేకుంటే ఆ గుళ్ళల్లో మన ప్రాణమే పోవాలి. అనుకుల్లా కాడికి అత్తలు దేవా భార్య భర్తలు చూడమ్మా రామా. అలలా పొదలా పొదలా కందా నడమా
ఓ లచ్చ కుమారి
పొదలా పొదలా కందా నడమా ఓ కుమారా. పొదలా పొదలా కందా నడమా
ఓ లచ్చ కుమారి పొడిచేనొక్క సన్నమామ ఓ లచ్చ కుమారి
పొడిచేలో కాసందా మామ. నాకు చిన్న
దండ దొరికే ఓ లచ్చ కుమారి
చిన్న
ఓ లచ్చ కుమారి నాకు చిన్న దండ దొరికే ఓ లచ్చ కుమారి
అయ్యో దండ పేరే పూల
పులదండ ఓ లచ్చ కుమారి దాని పేరే గోలుకొండ ఓ లచ్చ కుమారి.
దండ పేరే పూల దండ.
అబ్బో అబ్బో అమ్మ పానమంతా నూకుతాను తిరిగాల
నువ్వు తిప్పుడు తిప్పుడు
గదేరా గిరగిర తిరుగుతాను ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
గోలేసుకోపోయినా గోలి
అమ్మ తర గోలి మనిషి వచ్చినాయి అలా
మావాడు గోలుంటేనే కథ కత్తడు.
బాబా గోలింటే కథ కథ కాదు, గోలి వేసుకుంటే ఇంటికాడ బర్ర పాలు పెడతారు.
అంతే వీడు గోలిగాడే.
వీడు ఉత్త గోలిగాడే.
గోలికాడు కట్టేది ఎప్పుడు వారు
ఏ గోళీ కాదు, 90 చేస్తేనే పాలు పెడతాడు. ఐదన్నా దమ్మక కాడ ఉంటుందా?
అబ్బాయి ఇది కరెక్ట్ చెప్పిన అయితే 90 ఎత్తనేనా?
ఆ అక్క చెప్తా నాకు, 90 వేస్తేనే పట్టుకొని పోతాడు.
అయ్యో దండ పేరే పూల దండ ఓల కుమారి, దాని పేరే గోలకొండ ఓల కుమారి.
ఆయన ఈడ కథ కాడనేమో గోరు కాదు, ఇంటి కాడనేమో నైకి కాదు. అయ్యో దండ పేరే పూల
కులదండ ఓలచ్చ కుమారి దాని పేరే కోరుకొండ ఓలచ్చ కుమారి
గోల్కొండ గొల్ల రాజా ఓల సల్లాలమ్మే పల్లెలేవి ఓల సల్లలమ్మే పల్లెలేవి ఓల
ఓలచ్చ కుమారి ఓలచ్చ కుమారి పరశురాని వందేవి ఓలచ్చ కుమారి.
ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ కాడికి వచ్చి సున్నాన గుళ్ళు శుద్ధి పెట్టిలు కానీ నాన్న గుళ్ళ కానిపోయేసిల్లు. పెద్దల పేరు మీద కదరా
దేవుడా
భార్య భర్తలు వచ్చగంటరారా. నిన్ను మాత్రం నీ గుళ్ళ పూజ పట్టు అన్నానా?
అవా నిన్న మనసు అంటే సగం వేరే ఉంటుందా?
అట్ట కాదా నీ చిత్తం శివుని భక్తి చెప్పుల మీద
అరే భక్తి చెప్పులు కదండి నీకేమరక 500 పెట్టి రెండు చెప్పులు కొన్నా, రెండు 500 పెట్టి చెప్పులు కొనుక్కొని మనం పోదా అంటే ఇవిడాల పోతి గుడి ముందు గుళ్ళో పోయేసే వరకు ఎవరో 500
అందరు పని అనుకుంటారా? ఎన్ని వందలు ఆటో దిగుతున్న టోలు కొట్టడం నంబరు 15 అనుకుంటుంది కదా.
చిల్లర లేక అడుక్కున్నా పైసలు లేక అవతడు ఇచ్చేదాకా ఒక్క రూపాయి లేదు.
ఓసారి తీసి 500 రూపాయలు నోటు. మానికే పూర్వపూర్వ మా వాళ్ళేనా 15 రోజులకు అకౌంట్లో కొడతాం అనాలి. ఏ కొడుకులు కొట్టుక చేస్తారు కావచ్చు. ఇక
కొట్టక చచ్చులు ఎక్కడ ఆటో అయితే ఎక్కడికక్కడ విక్కం పోవా.
పని చేయరా ఏ పిక్కరు ఆటో కట్టోనే పట్టుకపో.
పాలకు టైర్ విక్కపోతా ఏ దాన్ని కూడా కొనను.
ఒకనాడు చూడ నిన్ను మనసుతోటి పూజలు పడతావా అని. ఈశ్వరా మహేశ్వరా పాయి పాయి పరంధామ పార్వతి వల్లభ మూడు కన్నుల వాడ ముక్కోంటి ఈశ్వర ఎక్కడ పోతి రాజా అన్న తల్లి బాధ పార్వతిని అడుగు శంకర ఎక్కడ పోతివి దేవా దేవా అందాల గోపాలని
చరితాము భలే మందార మకరంద రసభరితము.
అందాల
గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
మందార అన్ను తిన్నావని అమ్మ అడగాగానే,
నావని అమ్మాడగానే
అన్ను తిన్నావని అమ్మ అడగాగానే,
నావని అమ్మాడగానే
అయ్యో తిన్న నొట్టను విప్పి భవనములను
భవనములలో
ఓ అందాల గోపాల
గోపాల నీ చరితము భలే మందార మకరందర సఫలితము
ఇంద్రుడు చిలవాన
చిలవాన కురిపించగా
నా ఇంద్రుడు చిలవాన కురిపించగా.
కురిపించగా.
కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు కూడా గీనె లెక్కలు కలుపుకుంటారు. వాళ్ళ మొదగాలు మొదగాలు వాకులు దొరికాయి.
మెల్లగా నోరు తిరగదు,
పాత దేవుడు అయితే నా పతాక అతడు పట్ట మీద దొరుకుతాడు.
ఏ దిప్పునా దిప్పునా దురుకుడే.
దొరుకుతారు
కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు గోడల పండి పొరుతారు.
ఊరుతారు.
తలకే అన్న తలకే వాళ్ళగా ఒక్కటే గుంజినారు అనుమాన.
అందాల గోపాల
గోపాల నీ చరితము భలే మందార మకరందర సఫలితము
ఇంద్రుడు చిలవాన
రుచులవాన కురిపించగా
గోవిందుడు గదమెక్కి
గదమెక్కి కాపాడగా
అందాల గోపాలని
నీ చరితమే భలే మందార మకరందర సఫలితము.
ఎక్కడ పోతి ఈశ్వరా, ఓ బాయి బాయి పరన్నామ పార్వతి వల్లభ, ఎక్కడ పోతి భగవంతుని గుళ్ళ మొక్కడేమే.
మొక్కుతాను మొక్కుతాను నీ మొక్కుడు చల్లవాడా. అవ్వతోడు పెన్నాలు ఎవరు చేసుకోవద్దు. ఓ పిల్లగా పెళ్ళి అయిందా నీకు?
పిల్లనే ఉన్నాడు కాలే
కానీ అత్తలు చేసుకోకు, దీంతో పెన్నాన్ని చేసుకుంటే గిన్ని బాధ ఉంటుంది మొగుడికి.
పిల్లం లేకుంటే ఏడ తిరిగి వెళ్తుంది నాయన. ఎక్కడ పోతి భగవంత నీకు మొక్కడేవే.
మొక్కుతానే మొక్కుతానా.
మొక్కుతాడు.
మనిషి పట్టుడు మొక్కుడు మొక్కుతారా, పట్టు లేని మొక్కుడు మొక్కుతారా?
పట్టిన మొక్కుడు వాడు ఉంటుంది, పట్టులేని మొక్కుడు మళ్ళీ ఒకటి ఉంటుందా?
నేను ఎవరాడ పోయినా నీడడితే నిద్రవేణుడు ఏకుడు వాళ్ళ బత్తెత్తుక రాలేదా?
బత్తి ఎత్తుకొచ్చి నీకు ఇస్తే బల్ల కూర్చుండి బత్తి పోసమ్మలో ఒక్కదాని వ్యక్తి కదా.
నాకేమెరక నువ్వు పొద్దున్న దాకా నేను ఒక పొద్దున్న కొనుక్కొచ్చినావు అనుకున్నా కానీ ఎత్తుకొచ్చినావని నాకేమన్నా కలబడ్డదా?
ఓ అట్లు దొరికించుకోరు, కొబ్బరి పీసులు వేసి నన్ను దొక్కుతా అంటే నా మోడు కాదా? ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కి ఇంటికి వచ్చింది.
ఆ ఆధార్ కార్డు లేకపోతే నా ఇరువ నిన్ను నమ్మినట్టు పిల్లమ్మ వాళ్ళు దొంగలు ఉన్నట్టున్నారు అని ఉన్న మంది లేచి నన్ను కొడితే ఉన్న చీరు ఊసిపోదా?
అంతే నా పెయ్యి మీద మంచిగా నీ చీర చూసిపో అన్నాడా?
అందుకే నేను కాపాడి ఇంటికి వచ్చిన నేను.
ఎక్కడ పోతే మాది ఒకటి అనపోతే పడిపోయిన అది పావు.